అంత మునుపైతే హైదరాబాద్లో కమ్యూనిస్టులు ఇక్కడ ఉంటారు, ఒకరిద్దరు మీడియా వాళ్ళు, రాఘవరెడ్డి ఉండేవాడు. ఏప్రిల్ వస్తే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నలభై నలభై ఐదు రోజులు. నలభై ఐదు రోజులు ఆయన నల్గొండ నుంచి మొత్తం మనుషులు తీసుకొచ్చి ఏపీఎస్ఈబి ఖైరతాబాద్లో మెయిన్ రోడ్డు అక్కడ పెట్టేసేవారు. అసెంబ్లీ మొత్తం స్టాల్ అయిపోయేది. ఆ రోజంతా చర్చ దానిపైనే ఉండేటివి. ఈ విధంగా సమ్మర్ వస్తే నేనైతే అసెంబ్లీ నుంచి ఒక వన్ స్టేజ్లో తొంభై ఐదులో నేరుగా హెలికాప్టర్ వేసుకుపోయి ఆ ల్యా ఎండిపోయిన పంటలు చూసి మళ్ళీ వచ్చి అసెంబ్లీకి సమాధానం చెప్పిన రోజులు ఉన్నాయి. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అక్కడి నుంచి రెండు వేల మూడు నాలుగులో మనం ఇది చేసాం. ఒక్క మాటలో చెప్పాలంటే నా పవర్ పోయింది, కానీ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వల్ల దేశం బాగుపడింది. రెండు వేల నాలుగులో మేజర్గా అందరూ నన్ను వ్యతిరేకించి ఆ రోజు అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం. కానీ ఒక తృప్తి, నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాశ్వతం, దేశం బాగుపడింది, మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితికి వచ్చింది. ట్రాన్స్మిషన్ లాసెస్ ఒకప్పుడు ముప్పై ఐదు పర్సెంట్ చూపించేవాళ్ళు, అది కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ కూడా లేదు. నేను వచ్చిన తర్వాతనే ఎనర్జీ ఆడిటింగ్ పెట్టాం. రిఫార్మ్స్లో భాగంగా అవన్నీ స్ట్రీమ్ లైన్ చేశాం. అది twenty percent twenty three percent రెండు వేల మూడు నాలుగు తీసుకొచ్చాం. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఏడు ఎనిమిది పర్సెంట్ తీసుకొచ్చాం. నేను ఎప్పుడు ప్రపంచం అంతా చూసి రెండు మూడు పర్సెంట్ రావాలని చెప్పేవాడిని. ఆ విధంగా మొత్తం ట్రాన్స్మిషన్ లాసెస్ కానీ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ కానీ పెద్దగా ఎత్తుగా తగ్గించాం. నెక్స్ట్ పద్నాలుగు పంతొమ్మిది power sector reforms two point O two point zero. ఇక్కడ గ్రోత్, డిమాండ్ అండ్ కన్జంప్షన్ రెండు చూసుకున్న తర్వాత ఫస్ట్ టైం మీరు చూస్తే ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత బై డిసెంబర్ రెండు వేల పద్నాలుగుకి పవర్ మేనేజ్మెంట్ చేశాం. అక్కడి నుంచి బై జనవరి రెండు వేల పద్దెనిమిదికి అంత సర్ప్లస్ తీసుకొచ్చాం. ఇక్కడ మీరు చూస్తే పీక్ డిమాండ్ ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు మెగావాట్ల నుంచి తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్లకు పెంచాం, థర్టీ నైన్ పర్సెంట్. కన్జంప్షన్ నలభై వేల నూట డెబ్బై నాలుగు మిలియన్ యూనిట్ల నుంచి యాభై నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు మిలియన్ యూనిట్లు పెంచాం, ముప్పై ఆరు percent. No power cuts, no tariff increase, no quality problems. Quality power ఇచ్చాం. పవర్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, లో వోల్టేజ్ ఉన్నా బల్బులు కాలిపోతాయి, హై వోల్టేజ్ ఉన్నా కాలిపోయే పరిస్థితి వస్తుంది. అలాంటి పవర్ సప్లై చేయగలిగాం.
Per capita consumption grew at వెయ్యిన్ని మూడు యూనిట్ల నుంచి పన్నెండు వందల ముప్పై నాలుగు యూనిట్లు పెంచగలిగాం, ఇరవై మూడు పర్సెంట్. ఆల్ ఇండియా లెవెల్లో వెయ్యిన్ని పది నుంచి పదకొండు వందల ఎనభై ఒకటి పెంచారు, పదిహేడు percent. Government of India programmes అన్నీ తీసుకున్నాం. I P D S, D D U G G Y A, Uday, power for all, ఇవన్నీ తీసుకొని ఒక ఐదు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ పెట్టి అవన్నీ తీసుకొచ్చాం. అంత మునుపు కూడా వరల్డ్ బ్యాంక్ గ్రాంట్ తీసుకొచ్చాం. నేను సీఎంగా దిగిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం అయితే రెండు వేల ఐదు వందల కోట్లు మూడు వేల కోట్లు నేను తీసుకొచ్చిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ బెనిఫిట్ అతనికి వచ్చింది. ఆ రోజు అది జరిగింది. ఇక్కడ మీరు చూస్తే కొత్తవి న్యూ థర్మల్ యూనిట్స్ రెండు ప్రారంభించాం. ఒకటి విటిపిఎస్, రెండు కృష్ణపట్నం. ఇంకొక పక్కన ఎనర్జీ ఎఫిషియన్సీ ఇంప్లిమెంటేషన్లో అందులో రెడీనెస్లో వరల్డ్ బ్యాంక్ కూడా నెంబర్ వన్ ప్లేస్ ఇచ్చారు, ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఏపీ జెన్కో ఇన్స్టాల్డ్ కెపాసిటీ నాలుగు వేల నూట పద్నాలుగు మెగావాట్ల నుంచి మూడు వేల తొంభై తొమ్మిది మెగావాట్లు పెంచాం, డెబ్బై ఐదు పర్సెంట్ పెరిగింది, ఏడు వేల రెండు వందల పదమూడు మెగావాట్లు అయింది. ట్రాన్స్మిషన్ కెపాసిటీ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు ఎంవీఏ నుంచి పదిహేడు వేల నూట ఇరవై నాలుగు ఎంవీఏ పెంచాం, ఈ దగ్గర యాభై ఏడు పర్సెంట్, నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఎంవీఏ పెరిగింది. Installed renewable energy capacity solar wind రెంట్లో కూడా బ్రేకప్ ఇచ్చారు. వెయ్యిన్ని మూడు వందల నలభై రెండు మెగావాట్ల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు మెగావాట్లు పెంచాం, నాలుగు వందల డెబ్బై ఐదు పర్సెంట్, ఏడు వేల ఏడు వందల పదహారు మెగావాట్లు అయ్యింది. సోలార్ కెపాసిటీ అరవై ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మెగావాట్లు పెంచాం, నలభై ఐదు పాయింట్ పద్నాలుగు మెగా పర్సెంట్ పెరిగింది, మూడు వేల నలభై ఐదు మెగావాట్లు పెరిగింది. Four four thousand four thousand five hundred fourteen percent. Wind ఏడు వందల ముప్పై ఒక్క మెగావాట్ల నుంచి మూడు వేల మూడు వందల నలభై ఆరు మెగావాట్లు అదనంగా పెంచాం, నాలుగు వందల యాభై ఎనిమిది పర్సెంట్. అదే మొత్తం చూస్తే ఏంటో బ్యాటరీ అయిపోయి ఉంటుంది, నాలుగు వేల డెబ్బై ఏడు మెగావాట్లు అయింది.
టోటల్ జనరేషన్ కెపాసిటీ ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు ఉంటే దాన్ని తొమ్మిది వేల నాలుగు వందల డెబ్భై మూడు పెంచి, కట్ అయిపోతుంది చూడండి, తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు మెగావాట్లు పెంచి నూట డెబ్బై నాలుగు పర్సెంట్ పెంచి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు చేశాం. నెక్స్ట్ మీరు ఒకసారి అవార్డ్స్ చూస్తే ట్రాన్స్కో పన్నెండు, జెన్కో ఇరవై ఏడు, అదే మాదిరిగా ఈస్టర్న్ పవర్ నలభై ఎనిమిది, నెడ్ క్యాప్ నలభై మూడు, ఏపీఎస్పిసిఎల్ తొమ్మిది, ఇంకా ఒక ఐదు నెడ్ క్యాప్, ఇవన్నీ మొత్తం మీరు చూస్తే నూట నలభై ఐదు అవార్డులు వచ్చాయి. అదే మాదిరిగా నోటబుల్ అవార్డ్స్ వచ్చి national and international agencies best power utility ఉందా తీసురా, బెస్ట్ బ్యాక్ చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. ఏది ఓకే, ఇది కరెక్ట్గా రావడం లేదు, ఎతకాలి, అలవాటు కావాలి. బ్యాక్ మొత్తం మీరు చూస్తే బెస్ట్ పవర్ యూటిలిటీ పవర్ జనరేషన్లో best performing transmission utility in the country, best state of India for energy security, governance and sustainability, ఇవన్నీ వచ్చే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు అది గత వైభవం, ఇది జరిగినటువంటి డ్యామేజ్. ఇక్కడ మీరు చూస్తే బ్రాడ్గా ఫిగర్స్లో మీరు ఒకసారి చూస్తే చూడండి మీరు, ఇది కూడా నువ్వు ఆపరేషన్ పెట్టినావు, రెండు కన్ఫ్యూజ్ అవుతుంది, తీసుకెళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి, తమాషాలు ఆడుతున్నారు. చూసినప్పుడు టారిఫ్ బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్, గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు అమరు పని చేస్తున్నారు, వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ. తొలి రోజు వస్తే కమ్మోడు కూడా పనిచేయాల, రూములు పనిచేయాల, ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు. ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు.
కాగా అట్లా తయారైపోయారు. మన రూమ్లో కూడా ఏం పని చేయకుండా ఉండే పరిస్థితి వచ్చేసింది. ఆ రూమ్కి ఎవరు వచ్చినట్టు లేరు. వీళ్ళకందరికీ ఇంకా పాత వాసన అట్నే ఉంది. ఇక్కడ చూసినప్పుడు టారిఫ్ బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది. రెండు, అప్పులన్నీ అన్ని యూటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఇవి కాకుండా.